Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ టమాటా చట్నీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలామందికి తెలిసిన రెసిపీ అండి, తెలియని వాళ్ళు ఉంటారు కదా, బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ, వాళ్ళ కోసం ఈ వీడియో. ఇది అన్నంలోకి, చపాతీ, దోశ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. అందులోకి కట్ చేసుకున్న టమాటో ముక్కలు, కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది సాఫ్ట్గా అయ్యేంతవరకు మగ్గించుకోవాలి. tomato chutney కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుందండి, కాబట్టి కొద్దిగా పచ్చిమిర్చిని ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. చూడండి, టమాటోలు పచ్చిమిర్చి మంచిగా సాఫ్ట్గా మగ్గిపోయాయి. చూడండి, ఇక్కడ ఇలా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి గుప్పెడంత కొత్తిమీరను వేయండి. టమాటా చట్నీలోకి కొత్తిమీర ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి, అస్సలు స్కిప్ చేయొద్దు. కొత్తిమీరని కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే కొత్తిమీరని శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులోకి వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇది తొందరగానే మగ్గిపోతుంది మనకి, కొత్తిమీర ఒక నిమిషంలో ఫ్రై అయిపోతుంది. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక రోట్లోకి తీసుకోండి. మీ దగ్గర రోల్ లేకపోతే మిక్సీ జార్లో అయినా మిక్సీ పట్టుకోవచ్చు అండి. మరి మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోండి, బాగుంటుంది. కానీ రోట్లో దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి చట్నీది. ఈ విధంగా రోట్లోకి వేసుకొని అందులోకే రుచికి తగినంతగా ఉప్పు, 7-8 పొట్టు తీసిన వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని ఈ విధంగా కొద్దిగా బరకగా ఈ విధంగా రుబ్బుకోండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మరి మెత్తగా కాకుండా ఈ విధంగా కొద్దిగా బరకగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులోకి పోపు ఏమీ అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలా చేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు పోపు కావాలనుకుంటే కొద్దిగా 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని అందులోకి పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లి, కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని ఈ చట్నీలోకి వేసుకొని కలుపుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. కానీ నేను ఇక్కడ పోపు ఏమీ వేయలేదు, నాకు పోపు వేయకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇలాంటి easy and tasty chutney recipes మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒక్కసారి చెక్అవుట్ చేసి చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.